మూసీ ప్రక్షాళనకు రంగం సిద్ధమైంది. రివర్ బెడ్ పరిధిలో అక్రమ నిర్మాణాల గుర్తింపు ప్రక్రియ మొదలైంది. ఇక హైడ్రా బుల్డోజర్ యాక్షన్ లోకి దిగటమే తరువాయి మార్పు మొదలైంది. అయితే ఈ ఆర్బీఎక్స్ మార్కింగ్ పై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మార్పు మార్క్తో మిషన్ మూసీ స్పీడ్ అందుకుంది. రివర్ బెడ్ జోన్లో అక్రమ నిర్మాణాలకు మార్కింగ్ ప్రక్రియ పట్టాలెక్కింది. నార్సింగి నుంచి నాగోలు వరకు 25 కిలోమీటర్ల పరిధిలో 16,000 అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు గుర్తించారు. ఆక్రమణల తొలగింపులో ముందుగా మార్కింగ్ చేపట్టారు అధికారులు. Hyderabad పరిధిలో 1595, మేడ్చల్ జిల్లాలో 239, రంగారెడ్డి జిల్లా పరిధిలో 332 నిర్మాణాలు, మూడు ఏరియాల్లో మొత్తంగా 2166 నిర్మాణాలకు ఆర్బీఎక్స్ మార్క్ వేశారు. చాదర్ఘాట్, మూసానగర్, శంకర్ నగర్, ఇబ్రహీంబాగ్, ఆశ్రమ్ నగర్ సహా గోల్కొండ
నాటుకోళ్ల పెంపకం చేస్తూ 6 లక్షలు సంపాదిస్తున్నారు లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారి నుండి డైరెక్ట్గా నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మండల పరిధిలో రివర్ బెడ్ జోన్లో ఉన్న ఇళ్లను మార్కింగ్ చేశారు. ఆధార్ కార్డు, ఆస్తి పన్ను, కరెంట్ బిల్లులను పరిశీలించి ఇంటి వాళ్ల నుంచి వివరాలు సేకరించి అన్ని నిర్ధారించుకున్నాకే మార్కింగ్ ఇచ్చారు. అయితే ఆర్బీఎక్స్ మార్కింగ్తో స్థానికులు హడలిపోయారు. అధికారులను అడ్డుకునే ప్రయత్నం చేశారు.
షాపులు తొలగించొద్దు, ఈ షాపులు తొలగించొద్దు,
మూసీ ప్రక్షాళన పేరిట తమ బతుకుల్ని రోడ్డున పడేస్తారా అని ఆవేదన వ్యక్తం చేశారు స్థానికులు.
షాపులు కూల్చొద్దు, మూసి అభివృద్ధి పేరుతో మా పొట్టలు కొట్టొద్దు.
వచ్చి మార్క్ వేసినారు, మార్క్ వేసి గులదొక్కుతారు అని చెప్తున్నారు, తీసేస్తానని చెప్తున్నారు. 5 గంటకు వచ్చి మీరు తీస్తారు చేయాలంటే మేము ఊకం. 1000 షాపు ఉన్నాయి ఇక్కడ, మొత్తం గరీబ్ వాళ్ళు ఇక్కడ.
रजिस्ट्रेशन हो रहा, टैक्स बन रहे, नाइट का बिल है, देखो रोड भी आ रहा, ड्रेनेज लाइन आ रहा, सब आ रहा। ये क्या है? ऐसा इमीडिएट आके नोटिफिकेशन नहीं, कुछ नहीं, क्या नहीं आ रहे, वो मार्किंग डाल के चल जा रहे। क्या है सर ये?
మూసీ ఒకప్పుడు Hyderabad కు షాన్, కానీ కాలక్రమంలో కాషాయ కాసారంగా మారింది. ఓవైపు కాలుష్యం, మరోవైపు కబ్జాలతో మూసీ చిక్కి శల్యమైంది. మూసీకి మళ్లీ గత వైభవం తేవడమే లక్ష్యంగా తెలంగాణ సర్కార్ మూసీ ప్రక్షాళన చేపట్టింది. ఆక్రమణల తొలగింపునకు హైడ్రాను రంగంలోకి దింపింది. అయితే కబ్జాల తొలగింపులో రాజీ ప్రసక్తే లేదన్న ప్రభుత్వం మరోవైపు తెలుసో తెలియక స్థలం కొని ఇళ్లు కట్టుకున్న వారి విషయంలో, నీడ కోసం గూడు వేసుకున్న నిరుపేదల విషయంలో మానవీయ కోణంలో నిర్ణయం తీసుకుంది. మూసీ ప్రక్షాళనలో ఇల్లు కోల్పోయే వారికి ఆర్థిక సహాయం ప్రకటించింది. 16,000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించింది.
వీళ్ళకి బలవంతంగా ఏమి ఎవిక్షన్ చేయము. ఈవెన్ బెడ్లో ఉన్నా కానీ, అది గవర్నమెంట్ ల్యాండ్ అయినా కానీ, అయినప్పటికీ వాళ్ళు నివసిస్తున్న గృహాలు కాబట్టి వాళ్ళకి రిహాబిలిటేషన్ కార్యక్రమం కింద 2 BHK కేటాయించడం జరుగుతుంది.
మిషన్ మూసీ ప్రక్షాళనలో భాగంగా రెవెన్యూ యంత్రాంగం ఆక్రమణల గుర్తింపు ప్రక్రియను చేపట్టింది. హైడ్రా దూకుడుపై రాజకీయంగా ఎవరేమన్నా మూసీ ప్రక్షాళన విషయం రాజీ పడే ప్రసక్తే లేదని తెలంగాణ సర్కార్ స్పష్టం చేసింది. మూసీ రివర్ బెడ్లోని నిర్మాణాలకు ఆర్బీఎక్స్ మార్కింగ్ జస్ట్ టీజరే. హైడ్రా బుల్డోజర్ రంగంలోకి దిగితే సినిమా మరోలా ఉంటుందిక అనే చర్చ జరుగుతోంది.